ముందుగా అందరికీ ఓం నమ శివాయ. విషయం ఏమిటంటే ఈరోజు జనవరి ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మన మల్కాపురం గ్రామంలో గ్రామ ప్రజలంతా కలిసి ఒక సంకల్పం చేసుకున్నాము. ఆ సంకల్పం ఏమిటంటే శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయము మరియు శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం గర్భగుడి పైన గోపురాలు నిర్మించాలని సంకల్పం చేసుకున్నాము. ఆ విషయంలో భాగంగా ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం గత కొన్ని సంవత్సరాల కింద నిర్మించబడినదే నూతనంగా. ఇప్పుడు మల్లికార్జున స్వామి దేవాలయం బ్రిటిష్ కాలంలో నిర్మించినదని మనకి ఇక్కడ సాక్ష్యాలు కూడా తెలుపుతున్నాయి. చివరిలో ఆ సాక్ష్యం కూడా మనకు తెలుస్తుంది. అందుకోసం ఇక్కడ మనం ఈ మల్లికార్జున స్వామి దేవాలయం నిర్మించాలంటే లింగాన్ని ఆ భూమిలో ప్రతిష్ఠ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు అట్లా స్థిరంగా ఉంది కాబట్టి ఇప్పుడు ఆ లింగాన్ని బయటికి తీయబోతున్నాం. గోమాత సహాయంతో మన గ్రామ ప్రజలంతా కలిసి లింగాన్ని పైకి తీస్తున్నాము. ఆ వీడియో ఇక్కడ చూపించబడుతుంది, అందరూ చూడండి. మన అదృష్టంగా భావిద్దాం. ఇది బ్రిటిష్ కాలం నాటిది. దానికి సాక్ష్యాలు కూడా చివరిలో చూపిస్తున్నాను, బ్రిటిష్ కాలం లాదని. అందరు చూడండి, ఈ వీడియో చూసి ఆనందిద్దాం. ముందుగా శివునికి బసవేశ్వరునకు మంగళహారతితో ముందుకు బయలుదేరుతున్నాము లింగం తీయడం కోసం. లింగాన్ని మరియు బసవేశ్వరుని ఇక్కడ నుంచి పైకి తీయడం జరుగుతుంది. ఇక్కడ స్వాములను తీసుకొని వచ్చినాము. ఇక్కడ చేసే కార్యక్రమాలకు వాళ్ళు వేద మంత్రాలతో లింగాన్ని బసవేశ్వరుని బయటికి తీయడం కోసం వాళ్ళు వేద మంత్రాలతో ఆశీర్వచనం చేస్తే ఇక్కడ గోమాత సహాయంతో గ్రామ ప్రజలంతా కలిసి ఈ యొక్క లింగాన్ని బయటికి తీస్తున్నాము.
గడారు వైన మునాలు కావాలి.
స్టార్ట్ చేసిండా లేయన్నా?
లేచిందే కారు అదే మన అదేమో కారు అనేప్పుడు ఏమో రుబ్బేస్తుందంట కదా అది కలమంద ఏడాడు అది ఏం నూరేళ్ళు మీ తాత
అప్పుడు ఆడుతూ ఉండే.
వందేళ్ళు. ఏ పని అడుగుగట్టు అడుగట్టు పని కొంత అదిరితే లేస్తుంది.
రేపు బడి పోయిండు, ఐదు ఉన్నాడు.
ఆదివారం కదా ఎట్లుండేనా పో లేకుంటే
సండే కదా, మర్చిపోయాను. ఆ పై ఏటని పడింది.
దేవుని మీద పోదా
ఇలా చేతి తీసుకుని నీకు సౌకర్యం
కాక అడుగు కొట్టుకో పోయిందా?
పడి తీసుకో, కై చూసుకో. ఆ రాయి ఏదో రాయి మీద కూర్చుని పెట్టారు ఇప్పుడు ఆ రాయి.
అవు బండ మీద కూర్చొని పెట్టారా? అవు పెట్టారు పెట్టారు.
సున్నం మూసారు చూడు.
అవు అవు అవు.
శివలింగం చుట్టూ అప్పుడు వేసిన కట్టడం మొత్తం తీసివేయడం జరిగింది. ఇక్కడ చాలా గట్టిగా వేసినారు పురాతనంలో. ఇక్కడ గోమాతకు తోకకు మరియు శివలింగానికి తాడు వేసి పెట్టినారు.
ఎనిమిది మంది నువ్వు పట్టుకో, వద్దు అట్లా పట్టుకో అట్లా.
గోమాత సహాయంతో మనం ఈ లింగాన్ని తీస్తే బాగుంటుందని స్వాములు చెప్పినారు.
చాలా చాలా అంతే.
వేద మంత్రాలలో గోమాత తోకకు తాడును ముడివేసి ఇక్కడ మన గ్రామ ప్రజలు లింగాన్ని కదిలిస్తున్నారు.
ఏ కొట్టేద్దు వారకానికి కొట్టు.
గత వందల ఏళ్ళుగా సంవత్సరాలుగా కింద ఉన్న లింగాన్ని ఇప్పుడు కదిలించబోతున్నాము.
గోవిందా పా
ఇక్కడ కదిలింది. ఇక్కడ మన అదృష్టంగా భావిద్దాం.
రైట్.
కొన్ని బ్రిటిష్ కాలంలో నిర్మించిన లింగాన్ని మనం గోమాత సహాయంతో కొద్దిగా కదిలించినాము.
లక్ష్మీ రమణ గోవిందా గోవిందా.
ఇప్పుడు ఇక్కడ ఉన్న స్వాములంతా తీసి లింగాన్ని మన ఆంజనేయ స్వామి దేవాలయంలో చేరుస్తారు.
గుంజు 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 తాడుతా గుంజు. గోవిందా.
ఈ లింగం
ఈ భజన మహా
ఈ గుడి కట్టించడానికి కోసము మొన్న మూడు రోజుల కింద జనవరి ఐదో తారీఖునే ఈ ఆలయాన్ని మొత్తం తీసివేయడం జరిగింది.
వస్తాడు ఇంకా.
ఇప్పుడు ఆంజనేయ స్వామి దేవాలయంలో లింగాన్ని పెట్టినారు. బ్రిటిష్ కాలంలో గుడి నిర్మించడం జరిగిందని చెప్పడానికి ఇదే సాక్ష్యం. ఇక్కడ లింగం కింద తవ్వేటప్పుడు ఈ యొక్క కాయిన్, ఈ యొక్క బిల్ల బయటపడింది. ఇక్కడ బిల్ల పైన ఉంది జార్జ్ ఫైవ్ కింగ్ ఎంపైర్ అని, అంటే ఈయన పేరు జార్జ్ ఐదవ రాజు అని అర్థం. వన్ రూపీ ఇన్ ఇండియా అంటే భారతదేశంలో పంతొమ్మిది వందల పదహారులో నిర్మించబడిన ఒక రూపాయి వాళ్ళ బ్రిటిష్ కాలంలోటిది ఇది. ఇది బ్రిటిష్ కాలంలోది కాబట్టి కొన్ని వందల సంవత్సరాలది, పూర్తిగా నల్లగా ఉంది. దీన్ని కడిగి శుభ్రం చేస్తే ఇలా. ఇక్కడ స్వామివారు మార్కింగ్ ఇచ్చిన తర్వాత బునాది తీయడం జరుగుతుంది. ఇది మరుసటి రోజు వీడియో, అంటే సోమవారం జనవరి ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మరుసటి రోజు ఆదివారం రోజు ఉదయాన్నే మన మనుషుల సహాయంతో పునాది తవ్వడం జరిగింది. తర్వాత చాలా బరువుగా ఉన్న రాళ్లను జేసీబీ సహాయంతో తీసి పునాది తీయడం జరుగుతుంది. ఈ యొక్క గుడి నిర్మాణం పునాది నుంచి మనం చూడడం మన అదృష్టము. ఎందుకంటే ఇది వందల ఏళ్ళ సంవత్సరాల కింద ఫిఫ్త్ జార్జ్ ఫిఫ్త్ కింగ్ అనే బ్రిటిష్ రాజు ఉన్నప్పుడు నిర్మించిన గుడి. ఇప్పుడు మళ్ళీ మనం అంటే రెండు వేల ఇరవై నాలుగులో నిర్మిస్తున్నాం కాబట్టి చూసి ఆనందిద్దాం.